చిన్నగా చిన్నగా సార్.
నాకు కూడా ఒక మంచి అనుభవం, బాగా చేస్తున్నారు.
మా దేవుడు ఆదర్శం చూపించినట్టే సార్
అదేమా కాదు, నాకు కూడా నేర్చుకోవడం, అందరినీ ఒక స్ఫూర్తినివ్వడం.
చామంతి సార్.
చామంతి
కడ్డీలు ఏమన్నా లేవు లేవు.
ఏం లేవులే, ఏం లేవులే. ఏంటమ్మా నీ తల్లిదండ్రులకి అంతా నేర్పించావు,
నాకు పెద్ద ఆయన సార్, నేర్పించింది పెద్ద ఆయన సార్, పెద్ద కొడుకు సార్.
కట్టేసావా? పూల గుచ్చం కుట్టావా? ఓకే. ఇప్పుడు ఏంటమ్మా, ఎక్కడ ఏ కంపెనీ పనిచేస్తున్నావు?
HCL
SL. ఏమాత్రం ఇస్తున్నారు?
10 lakhs package.
10 lakh package ఇస్తున్నారు. ఏంటమ్మా ఈ పూలను ఎక్కడ పంపిస్తారమ్మా?
చెన్నై సార్,
Chennai sir,
Chennai పంపిస్తున్నారు.
చెన్నై.
Coimbatore.
ఏమాత్రం మామూలు రేటు కంటే ఇదేమైనా కొంచెం బెటర్గా వస్తుందా ఆ సర్టిఫికేషన్ అది?
ఏం లేదు సార్, అంతే. మార్కెట్ ఒక్కొక్క రోజు ఒక మార్కెట్ ఉంటుంది సార్.
Season బట్టి సార్, ఒక్కొక్క రోజు డే వైజ్ ఉంటుంది, ఒక రోజు 2
ఒక్కొక్క రోజు 100 పోతుంది, ఒక్కొక్క రోజు 50 పోతుంది, ఒక్కొక్క రోజు 30 పోతుంది, చెప్పలేం సార్. అది
ఇవన్నీ సర్టిఫికేషన్ చేస్తే ఈ దేవాలయాలు కూడా పంపించచ్చు కదా మనం,
పంపించచ్చు సార్.
ఎక్కువ రేటు కూడా వస్తుంది కదా.
సార్
పంపించచ్చు.
దేవునికి కూడా ప్రకృతి సేద్యం చేసి పెడితే
మంచిది కదా సార్, రైతు దగ్గర నుండి
బెటర్ సార్,
దేవునికి కూడా బాగుంటుంది, మనకు రైతుకు కూడా లాభం వస్తుంది.
ఉంటుంది సార్.
న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది.
ఏమ్మా మీరన్నీ ఎన్ని గంటలు పని చేస్తారు ఈ పూలు కట్ చేయడానికి, కోయడానికి?
ఉదయం వస్తాం సార్, 7:30 8కి వస్తాము. సాయంత్రం 4:30 5 వరకు ఉంటాం.
ఉంటారు.
జాల పోయింది సార్, నువ్వు వచ్చేదానా ఇంకా.
మీటింగ్ ఉండేదా సార్ అందరూ
చాలా సంతోషం మిమ్మల్ని అందరిని చూస్తూ ఉంటే, చాలా బాగా పనిచేస్తున్నారు.
మాకు కూడా సంతోషంగా ఉంది.
ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అన్ని పంటలు వేశారు ఇక్కడ, పూలు వేశారు, కూరగాయలు వేశారు, పళ్ళు వేశారు. చాలా సంతోషం, చాలా బాగుంది, స్ఫూర్తిదాయకంగా ఉంది. అభినందనలమ్మ, ధన్యవాదాలు. చాలా బాగా చేస్తున్నారు. రండి. ఇది ఆవులకు కూడా పెట్టేవాళ్ళం మంచిది, ఇది ఎద్దులకు కూడా పెట్టేవాళ్ళం.
కాసినాం. డిప్పులు సబ్సిడీ ఇచ్చినారు, ఇచ్చిన అంటే మాకు పెద్ద మేలు వచ్చింది సార్, మేలు వచ్చింది సార్.
దానివల్ల కొంచెం నీట్గా తక్కువ నీళ్లు, ఎక్కువ పంట వస్తుంది.
సార్
ఏంటమ్మా బాగున్నారా? కూరగాయలన్నీ తల్లి, కూరగాయలన్నీ ఉన్నాయా? ఈ టమోటా అంతా ఇప్పుడు ఇది ఎన్నో పికింగ్ అమ్మా, ఇది ఎన్నో
అయిపోయింది సుమారుగా 6.
లాస్ట్ అయిపోయింది సార్.
నాలుగోసారి లాస్ట్కి వచ్చారా?
లాస్ట్ స్టేజ్.
ఓకే.
వర్షానికి దెబ్బతింది సార్.
వర్షానికి దెబ్బతిందమ్మా. ఎప్పుడు మొన్న వర్షం పడిందా
అవును సార్.
ఈ మందులు కొట్టడంలో పూత వస్తా అంటే నిలబెట్టినాం సార్, ఇంకా మళ్ళా పూత వస్తుంది.
నాకు నువ్వు ఇచ్చిన పింఛను లెక్క నాకు చాలే సార్.
ఏమ్మా?
నేను ఒంటరిదాన్ని, ఎవరు లేరు నాకు.
నీకు పింఛన్ రాదా?
వచ్చింది 4000 లెక్క వచ్చింది, 3000 ఆసుపత్రికి పోతున్నా. నేను కూర ఏమి అన్నం ఏమి.
చూద్దాం, నేను చేసి చెప్తాను. ఒక 2 లక్షలు ఆవిడకి డబ్బులు ఇవ్వండి. నేను కొంత డబ్బులు ఇమ్మన్నామా, బ్యాంకులో పెట్టుకొని చేసుకో నువ్వు అని చెప్తాను. ఇంకేంటమ్మా, మీరేంటమ్మా, ఏంటి చెప్పండి.
ఈ పొలం మాదే సార్. ఇది ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం సార్. ఫస్ట్
అదేమ్మా, మీకేమనిపిస్తూ ఉంది ఇవన్నీ చేస్తూ ఉంటే?
బాగుంది సార్, బాగానే ఉంది. అయితే లేట్గా అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం దిగుబడి వస్తా, ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు సెట్ అయిందా?
పర్లేదు, సెట్ అయింది సార్.
లేదమ్మా, ఇవన్నీ కూడా మేము కూడా వర్కౌట్ చేసి రేట్లు ఎట్లా ఉండాలి, ఏ పంట వేయాలి, ఏ పంట వేస్తే మనకు ఉపయోగపడుతుంది, అవి కూడా గైడ్ చేస్తాం. దానికి మళ్ళీ ఫ్యాక్టరీస్ తేవడం, నేచర్ దీనికంతా కూడా ప్రకృతి సేద్యం కింద సర్టిఫికేషన్ ఇప్పించి వేరే డిఫరెంట్ మార్కెట్స్ కూడా పంపించడం, అవన్నీ చేసి దానిపైన మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది. వర్కౌట్ చేద్దాం. పెద్ద
వ్యవసాయమే సార్. మా ఆయన ఇంటర్ చదివి ఏదన్నా ఒక చిన్న పోస్ట్ యూనివర్సిటీలో కానీ ఏదైనా చూడండి సార్.
చూద్దాం, మాట్లాడదాం, చెప్పా కదా.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. నాకు ఇద్దరు అమ్మాయిలే, ఏం ఆస్తులు లేవు ఇప్పుడు అంతా తప్ప.
మీ అబ్బాయేనా?
కాదు సార్, మా అబ్బాయి సపరేట్ ఉన్నాడు ఇప్పుడు.
ఇంకొక ఆయన, మీరు ఇంకో కుటుంబం. తప్పకుండా మరి మాట్లాడితే రాసుకోండి, ఒకసారి ఏం చేయాలో చేపిద్దాం. వీళ్ళందరూ డిమాండ్స్ రిక్వెస్ట్ రాసుకోండి.
డ్రిప్పులు వచ్చిందని పెద్ద మేలు వచ్చింది సార్ మాకు. ఈ నాటు మందులు కొట్టడంలో ఈ మందులు బాగా చేసుకుంటున్నాం చేతలారా, బాగా చేసుకుంటాం,
ఇప్పుడు ఉర్లగడ్డలు అవన్నీ
అవన్నీ చేస్తాం సార్. ముందు ఈ పొలం అయిపోయిన వాళ్ళంటే జీలకలు అవన్నీ మా రతినాలు అన్నీ చల్లుతాం, తీస్తాము, నీళ్లు కడతాము, పొలం ఇంత వచ్చేంత వరకు నెల్లరు కొడతాం, మళ్ళీ ఎనవలేరు తోలుతాం సార్, మళ్ళా పొలం పెడతాం.
వేసి ఈ చెట్లకు ఇస్తున్నాం సార్.
ఎర్రగడ్డలు వేసిందేం సార్, అవి తగ్గు రెండు అదంతా ఎర్రగడ్డలు పెరిగి మళ్ళీ ఇప్పుడు ఆ నేత చామంతి
చిక్కుళ్ళు వేసింది, టమాటా వేసింది, రెండు ఎర్రగడ్డలు వేసింది.
ఎన్ని పంటలు వస్తాయి?
ఇది రెండో పంట సార్.
రెండు పంటలు వస్తాయి సార్. జీలకర్ర కాకుండా రెండు పంటలు వస్తాయి సార్.
2 పంటలు వస్తాయి.
ఇదంతా విశేషం.
ఎంత చేశారు?
చేసాం జీవాలు కొన్ని సార్. జీవాలు కొన్ని ఉన్నాయి సార్,
ఇంట్లో ఎన్ని ఉన్నాయి మనకి? జువాలు ఉన్నాయి.
ఉన్నాయి సార్ జీవాలు ఉన్నాయి.
ఓ 10 అంటే పట్టుకొచ్చుకున్నాం సార్ ఈ అవశాఖని.
ఒక 20 30 దానా ఆడింది ఆడింది తోలుకున్నాం మా వాళ్ళంటలో. పొట్టి పిల్లలు ఉన్నాయి ఒక 15 20 ఐదు దాంట్లో కట్టుకుంటాం సార్.
దాంట్లో ఎంత ఆదాయం వస్తుంది మనకు? ఇప్పుడు మటన్ బాగానే ఉంది కదా.
మటన్ రేటు బాగానే ఉంది సార్,
తిని రాబోయే రోజులు కూడా ఇంకా పెరుగుతుంది.
పర్వాలేదు సార్. దాంట్లో ఏమో ఆదాయం ఏమో జబ్బులు రావడంలో కొన్ని గాలి పోయేది జబ్బులు వస్తాయి.
ఇప్పుడు మనకు డీవార్మింగ్ అవన్నీ ఇస్తున్నారు రెగ్యులర్గా,
ఇస్తారు ఇస్తారు సార్, ఫ్యాక్టరీలో అన్ని సప్లై చేస్తారు సార్,
సార్.
అన్నీ చేస్తున్నారు.
అన్నీ చేస్తారు
ఇక్కడే పెట్టి తయారు చేస్తున్నారు వీటిని.
సార్.
ఏంటి తమ్ముడు, నువ్వేంటి?
ఈ అబ్బాయి సార్ ఎంఈ చేసినాడు.
ఎంబీఏ.
ఎంబీఏ చేసావు?
ఎంఈ చేసినాడు సార్.
ఎక్కడ పని చేస్తావు?
ముందు బెంగళూరు చేస్తాను నేను. ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాను.
ఖాళీగా ఉన్నావు.
అవును సార్.
కలెక్టర్ గారు, ఇతను రాసుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ భాస్కర్ కాల్ పెట్టి మీరు వర్కౌట్ చేసి ఇక్కడి నుంచి చేస్తాడు, రెండు చేస్తూ ఉంటాడు. ఆయన అనుభవాలు కూడా అందరికీ చెప్తూ ఉంటాడు కదా.
చేసాను సార్ ఇట్లా.
ఓకే అమ్మా.
పట్టుకున్నాను సార్.
నిలబడండి. Thank you అమ్మా.
Thank you sir.
బాగా ఇప్పుడంతా ఇవి ఇక్కడే కాకుండా ఇంటి దగ్గర కూడా పెట్టుకోవచ్చు కదా?
ఇంటి దగ్గర కూడా ఫామ్, ఇంటి దగ్గర ఉంది సార్. ఇంటి దగ్గర కూడా కొన్ని ఉన్నాయి మాకు.
కొన్ని ఉన్నాయి.
అవును సార్.
ఇవన్నీ ఇప్పుడు ఫీల్డ్ తీసుకునే పని లేదు ఇప్పుడు.
ఫీల్డ్కి తీసుకెళ్తాము, మళ్ళీ కొంచెం మేపుకుంటా
అంటే ఇప్పుడు కొత్త థియరీ ఏంటంటే ఫీల్డ్కి తీసుకపోతే ఈల్డ్ తగ్గిపోతుందని, ప్రొడక్టివిటీ.
అవును. అవును సార్.
ఇది ఊరంతా తిరుగుతుంది కాబట్టి
ఆల్మోస్ట్ దీంట్లో తిప్పము సార్, బయట ఏం తిప్పము.
తిప్పకుండా ఇంటి దగ్గరనే పెంచుకుంటే ఎక్కువ కాదు కాదు, ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఇంట్లోనే పెట్టుకుంటాం. ఆధారం లేదు.
అవునవును సార్.
ఇంటికాడనే షెడ్ కట్టుకొని ఇంటి దగ్గర పెట్టుకుంటే లాభసాటిగా ఉంటుంది అనేది కొత్త ఇది. అందుకని అన్ని పెట్టిస్తున్నాం
జాలి వేసినాము, దానికి రేకులు కట్టినాం సార్, తొట్టి మాదిరి తినేదానికి దానా వచ్చే.
వర్కౌట్ చేద్దాం. బాగుంది మీ మోడల్, చాలా బాగుంది.
మినీ గోకులాల్లో సార్, గోకులాల్లో సార్ మనం ఇందులో మినీ యానిమల్ షెడ్ సార్, మనకి షీప్ అండ్ గోట్.
చేసింది ఈ అబ్బాయి అన్ని కార్యక్రమం అంతా ఆ అబ్బాయి సార్.
నమస్తే సార్.
నువ్వే నాలెడ్జ్ అంతా బ్రెయిన్ బిహైండ్.
అవును సార్.
ఇప్పుడంతా కషాయాలు.
ఇవి కషాయాలు సార్. ఇవి ఇవి ద్రవజీవామృతం సార్. ఇవి కషాయాలు సార్.
ద్రవజీవనం, కషాయాలు. ఈవెన్ దాన్ని మిక్స్ చేసుకోవడానికి.
మిక్స్ చేసుకున్నాను సార్. అవి ఘనజీవామృతం. ఈ ద్రవజీవామృతానికి మనం ఈ మెయిన్ ఎక్విప్మెంట్ సార్. ఇవన్నీ వేసేసి మనం 41 డేస్ ఇవి పెట్టేసి స్టోర్ చేసేసి తర్వాత సవ్య దిశలో తిప్పాలి సార్ అది. సో తర్వాత మనకు కషాయం ఏర్పడిన తర్వాత మనము ఫీల్డ్లో డైరెక్ట్ వెంచూరి యూజ్ చేసేసి మనం పంపించుకుంటాం సార్ దాన్ని. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే సార్, మనం ఫీల్డ్ స్టార్ట్ వెళ్ళక ముందు మనం 2 మంత్స్ ముందే మనం నవధాన్యాలు యూజ్ చేసి ఫస్ట్ మనం 41 డేస్ పెంచుతాం సార్ బాగా. పెంచిన తర్వాత అవి మళ్ళీ మిల్లర్ కొట్టేస్తాం సార్. మళ్ళీ తర్వాత మెయిన్ క్రాప్కి వెళ్తాం సార్. సో అలా వెళ్ళడం వల్ల మనకు భూమి బాగా ఇదిగా వస్తుంది సార్. మనకి ఎటువంటి ఎరువులు, సైడ్ కెమికల్స్ అట్లాంటివి ఏమి యూజ్ చేయకుండా మనము మొక్క హెల్తీగా ఉండడానికి అవకాశం అదే జరుగుతుంది సార్.
మొత్తం అదే సరిపోతుంది.
ఇంకా ఏంటంటే ఇంకొకటి ఏంటంటే సార్, ఇవి చేప కషాయం సార్.
అది చేప బెల్లం.
ఇది మనకు బాగా పెరగడం కోసం, అంటే మనకు ఈల్డ్ సరిగ్గా రావడం కోసం అది యూజ్ చేస్తాం సార్ ఎక్కువ. సో ఇది ఏమన్నా పురుగు అందుకు ఎక్కువ ఉన్న దశలో బాగా ఇది స్ప్రే చేస్తే బాగా పనిచేస్తుంది సార్ ఎఫెక్టివ్గా. ఇంకొకటి ఏంటంటే సార్, మన దగ్గర కలమంద కషాయం ఉంది సార్.
మంచి కలమంద.
ఇది ఏంటంటే మనకు ఏమన్నా పెస్ట్ వచ్చినప్పుడు సార్ అది బాగా పనిచేస్తుంది సార్. అందులో గుడ్డు యాడ్ చేసేసి ఒక డ్రమ్ 25 20 లీటర్స్ డ్రమ్లో అది యూజ్ చేసేసి వేయడం వల్ల బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది సార్. ఇక్కడ మనకేంటంటే సార్, మల్టీవే పద్ధతిలో, ఏటీఎం పద్ధతిలో ఫార్మింగ్ చేస్తున్నాం సార్. ఇది మెయిన్ క్రాప్, దానికి అనుగుణంగా ఇవన్నీ చేస్తున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ప్యాషన్తో చేస్తున్నావా లేకుంటే లాభసాటి కూడా వస్తుంది అనుకుంటున్నావా?
ప్యాషన్ ప్లస్ లాభసాటి సార్, రెండు ఉన్నాయి.
రెండు.
ఎందుకంటే మనము పెట్టుబడి అనేది తగ్గిపోతుంది సార్ ఇవి వాడటం వల్ల. మ్యాక్సిమం మనం కెమికల్ అనేది యూజ్ చేయము, అందుకని మనకు తగ్గిపోతుంది సార్. వన్స్ మనం ఏమన్నా 1 ఎకరం స్ప్రే చేయాలంటే కెమికల్ రేటు 2000, 3000 అట్లా కాకుండా ఇక్కడ మనకు zero cost sir, minimum cost ఉంటుంది. సో మనకు అన్ని దొరికే కషాయాలు, ఆకులతోని కషాయాలు చేసుకుంటాం కదా, సో మ్యాక్సిమం మనకు తగ్గుతుంది సార్ బడ్జెట్.
అన్నీ ఇక్కడనే దొరుకుతాయి సార్.
ఇక్కడ దొరుకుతాయి, ఇవన్నీ తీసుకొచ్చి.
ఒక ముట్టాకు ఆ పైకొండ పోయినాం,
మనకు అంతా దగ్గరలో ఉంది.
ఆ కొండలో పోవాలి సార్.
ఆ పైకొండ పోయి తీసుకొచ్చిన. మాకు అనుభవం ఉండేదానా, గొల్లు తోలుకొని పోతానే కదా,
అడవులు తిరుగుతూ ఉంటారు కదా మీరంతా,
అడవులంతా తిరిగి
అనుభవం ఉండేదానా పోయి పెరుకొచ్చిన.
ఏ మొక్క ఎక్కడుందో మీకు బాగా తెలుసు కదా.
Okay
Very nice brother, excellent.
Thank you, thank you very much.
Really నేను అప్రిషియేట్ చేస్తున్నా. చదువుకొని నువ్వు ఇంత బాగా చేసావంటే హ్యాండ్స్ ఆఫ్ టు you. చాలా సంతోషం. మళ్ళీ టచ్లో ఉండు చెప్తా.
మళ్ళా మా సపోర్ట్ వాళ్ళు ఉంటారు సార్.
అందులో సార్ మీ న్యాచురల్ ఫార్మింగ్
మాకు సపోర్ట్ వాళ్ళు వాళ్ళు ఆ పని చేసే వాళ్ళు వాళ్ళు.
వీళ్ళు సార్ డైలీ మాకు వచ్చేసి ఫీల్డ్ విజిట్ చేయడం సార్.
అలా ఆమె రామలక్ష్మ అక్కడ ఉంది కదా సార్, ఆమె వీళ్ళు వీళ్ళంతా చేస్తారు సార్ సపోర్ట్.
మీరంతా వచ్చి గైడ్ చేస్తుంటారా? Very nice.
నా పేరు గంగిరెడ్డి సార్.
2 రోజులు 3 రోజులు
ఇప్పుడు మన మీ పరిధిలో ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం నేచురల్ ఫార్మింగ్?
ఏ సార్, నేను డిఎంఎం సార్, నేను మోడల్ మేకర్ని. నాకు 5 మంది హోస్ట్ ఫార్మర్ ఉంది sir. One of the farmer వచ్చేసి గంగయ్య సార్.
కదా? మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు? మీ కింద
4000 మాకు వచ్చేసి టార్గెట్ వచ్చేసి 4000 సార్. నా అచీవ్మెంట్ వచ్చేసి 2200 farmers sir. Land వచ్చేసి 2600 acres sir.
Acres ఉంది.
అవును సార్.
ఓకే, గుడ్. నేను మాట్లాడతాను.
Thank you sir.
Thank you మా, Excellent.
sir.
ఇట్రా రండి, మీరు కూడా ఇట్రండి, మీరు కూడా రండి, ఫార్మర్స్ అందరు రండి. ఇటుడా ఒక ఫోటో తెండి. Thank you మా,
Thank you very much.
Sir sir నేను ఒక మాట చెప్తా.
thank you మా, వెరీ నైస్.
ఇది అంతో ఇంతో తయారు చేసుకుని దానికి ఒకరైనా ఎంఆర్ఓ వాళ్ళకు ఒకరైనా సాయం చేయాలి సార్
సాయం చేశారు మరి.
ఇది ఉంటే కూడా ఇది ఒకసారి తీసుకొని ఎట్లా చేయాలనేది వీళ్ళు తయారు చేసుకున్నారు.
మాకు.
దాన్ని ఏదైనా ఉంటే వర్కౌట్ చేసినా చెప్పండి. దాన్ని అవసరమైతే ఓకే.
100% ఇప్పుడు drip irrigation and mulching is compulsory అయిపోయింది సార్. తర్వాత ఇది టమాటాలో సార్ స్టేకింగ్ చేస్తే దిగుబడి బాగా వస్తుంది.
బాగా వస్తున్నారు.
మనకి మదనపల్లి ఏరియా అంతా కూడా స్టేకింగ్ ఉంటుంది సార్.
వెరీ
ఇది ఒక సార్ మాది.
ఇది కూడా మీదే.
చింతలు సార్.
చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నారు. మెల్లిగా మెల్లిగా వెళ్ళండి.
మెల్లగా చిన్నగానే బా.
బాగా కష్టపడ్డావు, అర్థమవుతుంది నాకు.
స్టెప్పులు కట్టి లెవెల్.
యా, చాలా సిస్టమేటిక్గా చేశారు.
రెండో కాపు సార్ అది. అరటి చెట్టు ఫస్ట్ కోలే అయిపోయింది.
అచ్చా, రెండో పంట.
సార్ ఈ చామంతి చచ్చిపోయింది సార్. ఎర్రగడ్డలు వేసినా ఎర్రగడ్డలు అయిపోయి మళ్ళీ ఈ చామంతి వేసినాము. చింటలు సస్తాయి సార్. సార్ పొలం మొత్తం సార్ చాలా మొక్క వచ్చి రూపాయి రూపాయిన్నరతో తీసుకొచ్చాం సార్.
దీన్ని
ఈ అబ్బాయి సార్.
అంటే నమస్కారం.
IT చేసింది.
నువ్వు IT చేసావా?
చేసా.
ఏం చేసావా?
Triple IT sir.
Okay, ఇది కూడా రాసుకొని వీళ్ళందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ లేకుంటే డైరెక్ట్గా పెట్టించి వర్కౌట్ చేయండి చెప్తా. నువ్వేంటా?
నేను జీవాలు కాస్తా పొలం పెడుతున్నా సార్. గొల్ల కాసుకుంటా పొలం.
ఎన్ని ఉంటాయి?
100 ఉన్నాయి సార్.
100 ఉన్నాయి. దానికి ఎంతమందిని పెట్టుకొని చూసుకుంటావు?
నేను ఒక్కనే సార్.
గొర్రెలు కూడా ఇంటి దగ్గర ఉంటాయా, బయట తీసుకెళ్తావా?
బయట తీసుకుపోతా సార్.
బయట కూడా తీసుకెళ్తావు. ఇప్పుడు ఇంటి దగ్గరనే మేపుకునే అవకాశాలు వచ్చాయి కదా, దానికి ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంటారు.
వస్తారు సార్, ఖర్చు ఎక్కువ అవుతుందని మేము అట్లా బయట.
దేనికంటే అది
సార్ కొంత పొలము కొంత పొలము కడప కింద ఉంది, అధికారులు తిప్పి పెట్టాను సార్. మిగులు భూములు ఉంది సార్ చాలా రోజుల నుండి.
ఓకే, నేను మాట్లాడతాను, చెప్పారు, నేను మాట్లాడతాను. చాలా బాగా అనుభవాలు వచ్చాయి నాకు. ఇవన్నీ పెట్టుకొని ఎట్లా చేయాలో వర్కౌట్ చేయాలి కరెక్ట్గా.
ఇది రెండో పంట సార్ ఇది.
రెండో పంట. ఇదంతా ఏం చేస్తారు మళ్ళా?
మల్చింగ్ సార్, మళ్ళీ మల్చింగ్ అవుతుంది సార్ ఇది.
మల్చింగ్ చేస్తున్నారా?
మళ్ళీ నెక్స్ట్ పంటకు బాగా ఇదే బాగా ఇదే.
అదే అడిగేది. ఎక్కడ వేస్ట్ కావడం.
వేస్ట్ అనేది లేదు సార్.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు?
డ్రిల్లింగ్ సార్, మళ్ళీ డ్రిల్లింగ్ ట్రాక్టర్తో డ్రిల్లింగ్ చేస్తే చిన్న చిన్న ముక్కలు అవుతుంది సార్. అది దాన్ని మళ్ళీ ఒక అట్నే మళ్ళీ డ్రిల్లింగ్ చేస్తే భూమిలోనే ఇదే.
ఏది వేస్ట్ కావడం?
ఏది ఒక్కటిగానే వేస్ట్ కాదు సార్. ఆకుతో సహా ఇది ఎండగాలి, ఇదిగానా డీకంపోజర్గా ఇది అయిపోతుంది సార్ భూమిలో.
అన్నీ కూడా మల్చింగ్ చేసేసి కరెక్ట్గా చేసి
అవుతుంది సార్.
ఇదే డీకంపోజర్ కొడితే పొలం మీద అట్టే కుంగిపోతుంది సార్.
యా, చాలా బాగా.
Pest control.
Yeah, very interesting. మీకు అగ్రికల్చర్ వేస్ట్ని మల్చింగ్ చేస్తే లాభమా, లేకపోతే
మల్చింగ్ చేస్తే ఖర్చు తక్కువ సార్.
సర్క్యులర్ ఎకానమీలో కన్వర్ట్ చేస్తే లాభమా?
మనకు అంత ఇది లేదు. దీంట్లోనైతేనే బాగా మాకు ఇంతవరకు తెలుసు.
చూద్దాం.
సార్, మా అమ్మాయి సార్, మీతో ఇంతకుముందు కలిసాను సార్. స్పోర్ట్స్లో సార్ అమ్మాయి.
ఓకే.
నేషనల్ ప్లేయర్ సార్ అమ్మాయి.
ఏంటమ్మా ఇక్కడ ఏంటమ్మా? ఇది కొడతారా?
సార్, మా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది సార్. 20 లక్షలు అప్పు చేసుకున్నాం. నా కొడుకు జాబ్ లేదు సార్.
ఏం చదువుకున్నాడమ్మా?
అదో సార్.
Sir, BTech mechanical చేశాను సార్.
ఓకే, నువ్వు ఒకసారి డీటెయిల్స్ చెప్తా. ఆడదాం ఆడదాం.
సార్, 83%.
83. నేను కరెక్ట్ చెప్తాను, ఒకసారి కలువు, చేపిస్తాను అక్కడ. ఓకే, మనీ పెట్టిస్తాను.
సార్, చూడండి సార్, ఇద్దరు
పెట్టిద్దాం పెట్టిద్దాం.
ఆ మొక్కలు తీసుకురా సార్, దాన్ని నాటుతారు.
కొబ్బరికాయ.
కొబ్బరికాయ, కొబ్బరికాయ ఇది.
కింద పెట్టాలి.
ఇది ఒకటి మొక్క.
సార్, చామంతి సార్.
ఒక అన్ని ఒకటి పెట్టించిన.
ఒకటి.
ఒక్కొక్కటి పెట్టాను.
నీళ్ళు పోయలేదా?
మట్టి రాయచోటి.
ఇది టిష్యూ కల్చర్ సార్.
రాయకోట. ఇది మీరు మన దగ్గర ఎందుకు చేయలేకపోతున్నాం?
కొంచెం క్లైమేట్ అనుకూలం.
అక్కడ
ఇప్పుడైతే చేయగలరు సార్. ఈ ఎండాకాలం మనకు సెట్టు కాదు, ఉడుకుంటుంది కాబట్టి సెట్టు కాదు.
ఒకప్పుడు మొద్దులు నాటుతాను.
అంటే ఇంకా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయడం, ఇక్కడ వాటర్ తీసుకురావడం. ఇది అడవి ఏరియా కదా. ఈ ఆ పక్కన ఫారెస్ట్ ఏరియా అంతా కూడా మీరు ట్రెంచెస్ ఉన్నాయా?
ఇదంతా అయిపోయింది సార్.
దాన్ని కొంచెం హోంవర్క్ చేయాలి ఒకసారి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పండి.
సార్, ఇది ఫసల్ అని ఈ లో hyper local data sir.
నమస్కారం.
They have this sensor, multi sensors, starting with wind నుంచి అన్నీ ఉన్నాయి. చెప్పండి.
ఏమేమి ఉన్నాయి?
సార్, ఇది ఐఓటీ బేస్డ్ డివైస్ సార్. మనకి ఇందులో వెదర్ స్టేషన్ ఉంది సార్. వెదర్ స్టేషన్లో wind direction and wind speed sir. దాని తర్వాత యానిమోమీటర్ ఉంది sir, rainfall alerts, rainfall collect amount collect చేసుకోవడానికి. దాని తర్వాత ఇది సోలార్ ప్యానల్ సార్. దీనికి ఎలాంటి ఎక్స్టర్నల్ పవర్ సప్లై అవసరం లేదు. 3 మంత్స్ వరకు మనకి బ్యాటరీ బ్యాకప్ కూడా ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ ఇది ఏటీహెచ్పి సెన్సర్ సార్. అంటే air temperature, humidity and air pressure sensor. ఇది artificial leaf wetness sensor sir. అంటే మన లీఫ్ మీద ఎంత తేమ శాతం ఉందనేది మనకు మొబైల్ త్రూ యాప్ చూసుకోవచ్చు. దాని తర్వాత మనకు మూడు సాయిల్ మాయిశ్చర్ సెన్సర్స్ ఉన్నాయి సార్. అంటే రెండు సాయిల్ మాయిశ్చర్ సెన్సర్స్, ఒకటి soil temperature sensor. Soil primary sensor and secondary sensor. మన ప్రతి ఒక్క క్రాప్ని బట్టి ఆ డెప్త్ అనేది వేరీ అవుతుంది. ఒక్కొక్క క్రాప్కి మన రూట్ ఇనిషియేషన్స్ని బట్టి మనం డెప్త్లో ఇన్బిల్డ్ చేస్తాము. దీని ద్వారా మనకు పర్టికులర్గా ఇరిగేషన్ మేనేజ్మెంట్ కోసం ఫార్మర్కి యూజ్ అవుతుంది సార్. ఇది వాల్యూమెట్రిక్ ఇరిగేషన్ మేనేజ్మెంట్ ఇస్తాం మనము. డ్రిప్ నుంచి దాని యొక్క డిశ్చార్జ్ రేట్ని బట్టి మనకు వన్ అవర్లో ఎంత లీటర్స్ ఆఫ్ వాటర్ మనము రిలీజ్ చేయాలనేది మనకు వాల్యూమెట్రిక్ అలర్ట్స్ ఫార్మర్కి ఇస్తుంది. ఇది ఇరిగేషన్ మేనేజ్మెంట్ కోసము. యాజ్ వెల్ యాజ్ ఈ టెంపరేచర్ అండ్ హ్యూమిడిటీ అండ్ ఈ డేటాని యూజ్ చేసుకొని ఫార్మర్కి పెస్ట్ అండ్ డిసీజ్ అలర్ట్స్ ఇస్తుంది సార్ ఫార్మర్కి ముందే.
ఇది ఎంత ఏరియా పనిచేస్తుంది?
ఇది సార్, దీంట్లో టూ టైప్స్ ఆఫ్ యూనిట్స్ ఉన్నాయి సార్. ఇది కంప్లీట్ మెయిన్ యూనిట్ అంటారు, including all 12 types of sensor. ఇది 2.5 to 3 acres వరకు కవర్ చేస్తుంది సింగిల్ క్రాప్కి. అంటే సేమ్ క్రాప్ ఉండాలి sir. Crop specific and stage specific. ఇది స్టేజ్ వైజ్గా మనకు pest and disease alerts, nutrient management, irrigation management ఫార్మర్కి ఇస్తుంది. ఇంకోటి sir, soil moisture unit. Soil moisture unit అంటే ఓన్లీ ఫర్ ఇరిగేషన్ మేనేజ్మెంట్ కోసము హార్టికల్చరల్ క్రాప్స్లో. అది ఆల్మోస్ట్ మనం 5 టు 10 ఎకర్స్ వరకు కవర్ చేసుకోవచ్చు దీనికి అటాచ్ చేసుకొని. సో ఇది ఓవరాల్గా కంప్లీట్ డివైస్. ఇందులో మనకు లక్స్ సెన్సర్ కూడా ఉంటుంది సార్. ఇది to calculate the solar intensity and
What is the net benefit out of it financial?
Sir, దీంట్లో త్రీ బెనిఫిట్స్ సార్. ఒకటి ఇరిగేషన్ మేనేజ్మెంట్, దాని తర్వాత పెస్ట్ అండ్ డిసీజ్ ప్రిడిక్షన్, దాని తర్వాత సార్ మనకు కంప్లీట్గా న్యూట్రియంట్ మేనేజ్మెంట్. ఈ మూడు మేజర్ బెనిఫిట్స్.
అది ఎంత లాభం వస్తుంది, నెట్ బెనిఫిట్?
నెట్ బెనిఫిట్ అంటే సార్ ఆల్మోస్ట్
ఫైనాన్షియల్గా టెక్నాలజీ ఆల్వేస్ ఉపయోగపడేది బెనిఫిట్ రావాలి.
ఎస్ సార్.
ఒకటి ఆర్గానిక్ హెల్త్, రెండు ఫైనాన్షియల్.
ఎస్. Yes sir.
రెండు వస్తేనే బ్రేక్ త్రూ వస్తుంది.
Yes sir.
It should not be white elephant, not a fancy.
Agree.
సో ఇందులో మనకు అంటే నెట్ బెనిఫిట్ అంటే ఇందులో ఒకటి వాటర్ కన్జంప్షన్ అనేది హెవీ వాటర్ కన్జంప్షన్ తగ్గుతుంది సార్. ఇంకోటి excess of fertilizers and excess of pesticide uses తగ్గుతుంది. అందులో మనం ఫర్ ఎగ్జాంపుల్
మీరేమైనా డెమాన్ పైలట్ చేసి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఏమైనా వచ్చిందా?
అంటే
ఒక రిజల్ట్ ఇంత ఇన్ని చేసాం ఒక స్కేల్లో ఇంత లాభం అని.
సార్, లాభం అంటే ఇప్పటివరకు ఫైనాన్షియల్ ఇన్స్టాలేషన్స్ ఆల్మోస్ట్ సార్ రీసెంట్లీ మనం ఇంక్లూడింగ్ కేవీకే బారామతి శరద్ పవార్ సార్ తీసుకున్న డివైజెస్తో పాటు టోటల్ 16,000 డివైజెస్ చేసాం సార్ మహారాష్ట్రలో.
ఇన్స్టలేషన్ చేశారు.
16,000 చేశారు.
16,000 పాన్ ఇండియాలో.
What is the impact?
Sir? ఇది సార్ మన రెండు పంటల్లో రైతులు చాలా కామన్గా వాడుతున్నారు సార్. ఇది ఒకటి పొమగ్రనేట్ ఫార్మర్ సార్, రెండోది బనానా ఫార్మర్ సార్. ఇదేంటంటే సార్ అది ప్రెడిక్షన్ లోకల్ ఏరియాలో చాలా బాగా
శ్రీనివాస్ చెప్పి ఇవన్నీ కూడా
ఇప్పుడు పిఓసి చేపిస్తాం సార్,
చేపించండి, అది మాట్లాడుతుంది.
Yes
all technologies.
Slide explain చేయండి.
సార్ ఇది solar cold room sir. Starting model 2 metric tons నుంచి 5 tons, 10 tons, 20 tons, 30 tons solar cold room sir. With backup 24 hours backup అవుతుంది sir. Hybrid technology, temperature range వచ్చేసి 4 to 15 degrees maintain అవుతుంది. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ స్టోరేజ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది సార్. హైబ్రిడ్ టెక్నాలజీ మనం ఈవెన్ రైనీ సీజన్లో మనం పవర్తో కూడా రన్ చేసుకోవచ్చు సార్. కంప్లీట్ సోలార్.
వాళ్ళు పెట్టిన దానికి దీనికి సబ్సీ కూలర్ దీనికి డిఫరెన్స్ ఏంటి?
అంటే subsea cooler is they have a technology sir. అందులో జస్ట్ they pour water, ఆ ఇవాపరేషన్ తోటి కూలింగ్, వీళ్ళకు solar energy
with battery less backup sir.
ఇది ఓవరాల్ ఆపరేషన్ అపెక్స్ అండ్ కెపెక్స్ లో ఏంటి
చూస్తాం సార్. అంటే ఇంకా
details I will share.
ఈ డిస్ట్రిబ్యూటెడ్ కోల్డ్ స్టోరేజ్ సిస్టమ్కి బాగా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. స్మాల్ స్మాల్ ఇప్పుడు ఫార్మర్ లెవెల్లో బెనిఫిట్ చాలా ఉంది. చామంతి
ఉంది. ఎంత కాస్ట్ అవుతుంది
సార్? ఇది టన్నుకి 50,000 అవుతుంది.
టన్నుకి 50,000. ఈ ఎన్నేళ్ళు వస్తుంది? ఎంత?
10 టన్స్ అయితే 5 లక్షలు.
సో మేము ఏఐ ఫర్ అగ్రికల్చర్ పైన వర్క్ చేస్తాం సార్. సో ఎక్కడెక్కడ ఎట్లా పంటలు, like right from state level to plot level we will give analysis sir, how the crops are behaving, crop health, yield estimation ఇవి అన్నీ ఇస్తాం అన్నమాట. సో ఇంతకుముందు గవర్నమెంట్తో we have been work opium, illegal opium detection పైన కూడా we have work.
ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ డెమాన్స్ట్రేషన్ పెట్టి, ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ పెట్టి, వాళ్ళు ఏమైనా ఫర్దర్ రీసెర్చ్ చేసి, We have to encourage them.
ఎస్. right.
దానికి కొంత ఫండ్ పెట్టి will do something.
అదే చెప్తాను sir. This is a good company sir, Cropin.
So we are funded by, like, Google is our investor, sir, one of the core investors.
ఇప్పుడు ఎంతవరకు మీరు స్కేలింగ్ చేయగలిగారు?
ఇప్పుడు 103 కంట్రీస్లో ఉంది సార్. 15 ఇయర్స్ నుంచి ఉంది company. We are one of the register vendor for MNCS, sir. So Complete almost all field and other క్రాప్స్కి మేము కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్.
ఇప్పుడు ఏమేమి ఇవ్వగలుగుతున్నారు దీంట్లో మీరు?
లైక్ అసలు అగ్రికల్చర్ ల్యాండా కాదా, అగ్రికల్చర్ ల్యాండ్ అవుతే ఎలా పండుతుంది, లాస్ట్ 10 ఇయర్స్లో ఎలా ఉంది, ఈ కంప్లీట్ ట్రెండ్స్ ఇస్తాం సార్ కంప్లీట్.
అంటే they are also using the same Sentinel and ఆ date satellite sir.
Yes. The thing is the algorithms is something the more robust, sir.
Algorithms they
మేము అరౌండ్ 10,000 ప్లస్ క్రాప్స్లో వర్క్ చేసిన డేటాబేస్ ఉంది. We have scientist, sir. So మా కంపెనీ బెంగళూరు బేస్డ్ అవుతుంది సార్. హైదరాబాద్లో కూడా మా యూనిట్ ఉంది, హైటెక్ సిటీలో.
కొంచెం
Yes, sir, చేస్తాం.
Thank you.
Thank you. ఏంటమ్మా, డెమాన్స్ట్రేషన్ పెట్టారా?
అవును సార్.
జీవామృతం.
న్యాచురల్ ఫార్మింగ్లో సార్, ఫార్మర్కి ఈ ఇన్పుట్స్ అందుబాటులో లేవు సార్. ఇప్పుడు ఎవరికి వాళ్ళు సొంతంగా తయారు చేసుకోవాలి సార్. ನಾವು ఇప్పుడు ఎస్హెచ్జిస్ ద్వారా ఈ కషాయాలు వాళ్ళు
మీరు ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు? మన్నిటికి కావాల్సిందంత ఒక గ్రూప్ ఎంత వైబిలిటీ ఎంతవరకు చేయగలుగుతున్నారు?
సార్, 100 మెంబర్స్కి ఇవ్వగలుగుతాం సార్.
ఏమ్మా?
100 మెంబర్స్కి.
100 మెంబర్స్ వరకు సరిపడే చేయగలుగుతారు.
అవును సార్.
మీరు ఎంతమంది చేస్తారు?
మేము నలుగురం చేస్తాం సార్.
నలుగురు చేసి 100 మంది కంటే ఎన్ని ఎకరాలకి?
వాళ్ళ ఉండే ఎకరాస్ బట్టి ఉంటుంది సార్.
కాబట్టి ఒక రఫ్గా 100 ఎకరాల వరకు తయారు చేయగలుగుతారా?
ఉంటుంది సార్.
అప్పుడు మొత్తం మీరే ప్రొక్యూర్ చేసి, మీరే చేసి, అవన్నీ తీసుకొచ్చి
వాళ్ళకి ఇన్పుట్స్ అన్నీ ఇస్తాం. మనము స్ప్రేయింగ్ చేసిన తర్వాత వెళ్ళి క్రాప్స్ను మనం అబ్జర్వేషన్ చేస్తాం సార్. ఎట్లా, ఏ విధంగా ఇది గ్రోతింగ్ ఉందా, ఏమన్నా దీనికి ఏమన్నా పెస్ట్ అటాక్ అయిందా, ఇంకా ఏమన్నా ఉన్నాయా అనేది అన్నీ మనం.
Sir.
ఇది లింక్ పెట్టి, ఎంఎస్ఎంఈ లింక్ పెట్టి డ్వాక్రా ఉమెన్ని దీనికి విజయ్ కుమార్ ఎట్లా చేస్తుంటాడు.
Yes. సార్, యాక్చువల్గా ఇది మన అందులోదే సార్, మన ఏపీసీఎన్ఎఫ్లోనే BRC sir, bio resource centre.
నాకు అర్థమైంది. నాకు అర్థమైంది. ఎంతవరకు చేయగలుగుతున్నారు దీన్ని డాక్యుమెంటేషన్ చేసి నాకు చెప్పండి, Computerise చేసి.
Yes, okay sir. Yes.
Okay, thank you, thank you.